హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు పద్మకుమారి. Mee Seva యాప్ ద్వారా రిటైర్డ్ ఎంప్లాయీస్ తెలంగాణకు చెందిన వారు లైఫ్ సర్టిఫికేట్ని ఎలా సబ్మిట్ చేయాలి, Mee Seva యాప్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో వివరిస్తాను. ముందుగా మీరు గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత కింద సెర్చ్ బటన్ ఉంది, సెర్చ్ బటన్ టచ్ చేయండి. పైన సెర్చ్ వచ్చిన తర్వాత Mee Seva యాప్ డౌన్లోడ్ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా Mee Seva యాప్ అని, సిటిజన్ సర్వీసెస్, దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి. డౌన్లోడ్ అయితే డౌన్లోడ్ చేసుకోండి ముందు, తర్వాత ఇన్స్టాల్ చేసుకోండి. కింద సైజ్ ఫిఫ్టీ త్రీ ఎంబీ అని వచ్చింది. Now okay, install అవుతుంది. ఇన్స్టాల్ అవుతుంది. ఇన్స్టాల్ అయింది, ఓపెన్ అని వచ్చింది. సెక్యూరిటీ స్కాన్ నడుస్తుంది. ఇక్కడ కింద మోర్ యాప్స్ ఓపెన్ అని ఉంది కదా, ఓపెన్ మనకి ఇలా వస్తుంది first interface. Next sign in to your account, mobile number, మన మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ ఎంపిన్, మనం ఒక ఎంపిన్ చూస్ చేసుకోవాలి. ఒకవేళ మనకి <coughs> సారీ ఎంపిన్ మనకు గుర్తు లేకపోతే ఇక్కడ లాగిన్ కింద ఉన్న ఫర్గాట్ ఎంపిన్ నొక్కండి. కింద మొబైల్ నెంబర్ వచ్చింది కదా, మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ప్రొసీడ్, ఎంటర్ క్యాప్చా, ఈ పైన ఇచ్చిన క్యాప్చాని జాగ్రత్తగా క్యాప్స్ అయితే క్యాప్స్, స్మాల్స్ అయితే స్మాల్స్ ఎంటర్ చేయాలి. సెండ్ ఓటీపీ, ఓటీపీ వస్తుంది. ఇది పైన వచ్చింది కదా, ఎంటర్ చేశాను. సబ్మిట్. ఇప్పుడు మనం మనకు కావాల్సిన ఎంపిన్ని ఇక్కడ టైప్ చేయాలి. న్యూ ఎంపిన్ మనం ఏమనుకుంటున్నామో అది ఇక్కడ టైప్ చేయాలన్నమాట. కింద కన్ఫర్మ్ ఎంపిన్, అదే ఎంపిన్ని మళ్ళీ మనం ఇక్కడ set MPIN, MPIN created successfully అంటే మన ఎంపిన్ మనం గుర్తుపెట్టుకోవాలి, అది ఒక చోట రాసుకొని ఎంటర్ చేసుకోవటం మంచిది. ఓకే, ఇప్పుడు ఆ ఎంపిన్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. లాగిన్, ఇలా లాగిన్ అయినప్పుడు మనకి ఇవన్నీ వస్తాయి అన్నమాట. ఇలా వచ్చినప్పుడు ఈ పైన ఒక ఇది స్క్రోల్ అవుతుంది కదా, ఇక్కడ ఎల్లో కలర్లో ఉంది పెన్షనర్ లైఫ్ ఆథెంటికేషను, అది వచ్చినప్పుడు దాన్ని టచ్ చేస్తే సరిపోతుంది మనం. ఇందులో Directorate of Treasuries and Accounts first icon, మళ్ళీ ఒకటి వచ్చింది registration and submit life certificate.
టచ్ చేసినట్లయితే ఇక్కడ మనకి కాన్సెంట్ అని ఒక బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్లో టిక్ పెట్టేయండి. Pension account details, pensioner I D, మన ఐడి పీపీఓ ఐడి ఉంది కదా, అది అది ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబర్ ఆల్రెడీ వచ్చేసింది. ప్రొసీడ్. ఈ పైన సక్సెస్ పెన్షనర్ డీటెయిల్స్ అని వచ్చింది కదా, కింద చూడండి ఇక్కడ డీటెయిల్స్ యాజ్ పర్ ఆధార్, ఇక్కడ ఆధార్ నెంబర్ ఉంది. ఆధార్ నెంబర్ మనది అవునో కాదో సరి చూసుకోవాలన్నమాట. దాని కింద ఎంటర్ అప్లికెంట్ నేమ్ అని వచ్చింది కదా, ఇక్కడ మనం ఎవరిదైతే లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలనుకుంటున్నామో వాళ్ళ నేమ్ ఎంటర్ చేయాలన్నమాట. ఇలా నేమ్ ఎంటర్ చేసిన తర్వాత అప్లికెంట్ జెండర్, మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ టిక్ పెట్టాలి. పెట్టి మళ్ళీ ప్రొసీడ్.
ఇప్పుడు ఇలా వస్తుందన్నమాట. ఇక్కడ ఒక చెక్ బాక్స్ వచ్చింది మళ్ళీ మనకి. ఆ చెక్ బాక్స్లో మనం టిక్ పెట్టాలి. టిక్ పెట్టి కింద సెండ్ ఓటీపీ అనేది టచ్ చేయాలన్నమాట. అలా టచ్ చేస్తే ఇట్లా వస్తుంది.
కింద చెక్ సెల్ఫీ అని వచ్చింది కదా, ఒక రౌండ్గా కనిపిస్తుంది. అందులో కింద క్లిక్ ఫోటో అని వచ్చింది కదా, దాన్ని టచ్ చేయాలి. చేసినట్లయితే మనకి ఇట్లా వస్తుంది. మనకి మాస్క్ కానీ స్పెట్స్ కానీ ఉంటే తీసేయాలన్నమాట. Next while using the app select చేసుకోవాలి. ఇలా వస్తుంది మనకి. Place your face capture now, ఇలా గ్రీన్ కలర్ వచ్చినప్పుడే మనం టచ్ చేయాలి. కింద ఉన్న క్యాప్చర్ బటన్ ఉంది కదా, దాన్ని టచ్ చేయాలన్నమాట. వెరిఫైయింగ్ అంటే మన ఫోటోని వెరిఫై చేస్తుంది అనమాట. చేసిన తర్వాత ఇలా వస్తుంది, కింద మన ఫోటో వస్తుంది. ఇప్పుడు మనకి అది నచ్చకపోతే క్లిక్ ఫోటో అనేది మళ్ళీ క్లిక్ చేసి చేసుకోవచ్చు, లేదంటే సబ్మిట్ నొక్కేయచ్చు అనమాట.
ఓకేనా? మళ్ళీ తీయాలి.
సబ్మిట్ నొక్కినట్లయితే ఇట్లా మనకి సక్సెస్ అయినట్టుగా ఈ వివరాలన్నీ మనకు వస్తాయి అనమాట. అయిపోయినట్లే. కిట్ స్టేటస్ ఏంటో తెలుసుకోవాలంటే మళ్ళీ ఒకసారి Mee Seva యాప్ ఓపెన్ చేద్దాం. ఇక్కడ మళ్ళీ పెన్షనర్ లైఫ్ ఆథెంటికేషన్, ఇందులో Directorate of Treasuries and Accounts. ఇప్పుడు చూడండి, నేను ఈ వీడియో చేసినప్పటికీ registration and submit life certificate icon పక్కన ఈ రెండో ఐకాన్ లేదు. నేను దీనిలో మార్పులు చేస్తున్నారు యాప్లో చాలా రోజులు ఆగాను ఈ వీడియో చేయకుండా. నేను చేసినప్పటికీ అది లేదు. మళ్ళీ ఇప్పుడు ఈ రెండు రోజుల్లో వచ్చింది కొత్తగా. పక్కన చూడండి, life certificate status or receipts అని ఉంది చూసారా, దీన్ని టచ్ చేద్దాం. చేసినట్లయితే ఇట్లా మనకి కింద రిజిస్ట్రేషన్ స్టేటస్ చెక్లో రిఫరెన్స్ నెంబర్ కానీ పెన్షన్ ఐడి అంటే పీపీఓ ఐడి కానీ అడుగుతుంది. రిఫరెన్స్ నెంబర్ మనకి జనరల్ గుర్తుండదు, సరే మనం నోట్ చేసుకుంటే అదైనా చేసుకోవచ్చు. నాకు అది గుర్తులేదు కాబట్టి నేను పెన్షన్ ఐడి చూస్తున్నాను. పీపీఓ ఐడి ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి కింద స్టేటస్ చెక్ స్టేటస్ అని ఉంది కదా, దీన్ని టచ్ చేసినట్లయితే పైన చూడండి ఏమొచ్చిందో, warning dear user we are unable to process your request అని వస్తుంది. అంటే ఇంకా ఇది పూర్తి స్థాయిలో పనిచేయట్లేదు అనమాట. ఇంకా నేను ఇంకా ఆగి ఆగి చాలా లేట్ అవుతుంది. ఇప్పటికే కొంతమంది లైఫ్ సర్టిఫికేట్స్ ఇంకా సబ్మిట్ చేయలేదు, వాళ్ళకి యూజ్ అవుతుందని ముందుగానే నేను దీన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు చూసుకున్నట్లయితే తర్వాత మన లైఫ్ స్టే సర్టిఫికేట్ స్టేటస్ ఏంటి అనేది అక్కడ తెలుస్తుంది అనమాట. ఏమైనా మార్పులు వచ్చినట్లయితే మనం ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఏ మార్పులు వచ్చినా అప్డేట్ చేసుకుంటూ ఉండండి యాప్ని. చేసుకున్నప్పుడు మనకి అన్నీ క్లియర్గా అర్థమవుతాయి అన్నమాట.
ఈ వీడియో చూసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ పెన్షనర్ మిత్రులు కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you.